ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
Telangana లో గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. మంజీరా నదిలో ప్రవాహం పెరిగింది. ఎగువ నుంచి వరద రావడంతో మూసీ పరివాహక ప్రాంతాల్లోని ప్రజలను ఖాళీ చేయించారు అధికారులు. ఏడుపాయల వనదుర్గమాత ఆలయానికి వరద ఎఫెక్ట్ పడింది. కాగ్నా నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. సరళాసాగర్ ప్రాజెక్టుకు భారీగా వరదొస్తోంది.
Telangana లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు అధికారులు. నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లిలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. సంగారెడ్డి జిల్లాలో కురిసిన వర్షాలకు మంజీరా నదిలో ప్రవాహం పెరిగింది. దీంతో బ్యారేజ్ రెండు గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల చేశారు అధికారులు. ఎగువ నుంచి వరద రావడంతో మూసీ పరివాహక ప్రాంతాల్లోని ప్రజలను ఖాళీ చేయించారు అధికారులు. P N T colony, O U colony, officers colony, green city, Janachaitanya colony వాసులను ఖాళీ చేయించారు అధికారులు. ముసారాంబాగ్ బ్రిడ్జ్ పై నుంచి వరద ప్రవహిస్తోంది. వంతెనపై వాహనాల రాకపోకలను నిలిపేశారు. హిమాయత్ సాగర్ నుంచి వరద మరింత పెరిగే ప్రమాదం ఉందని అధికారులు భావిస్తున్నారు. మెదక్ జిల్లాలోని ఏడుపాయల వనదుర్గమాత ఆలయానికి వరద ఎఫెక్ట్ పడింది. సింగూరు ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో అమ్మవారి ఆలయం ఎదుట మంజీరా నదికి వరద ఉధృతి పెరిగింది. ముందస్తుగా ఆలయాన్ని మూసేశారు అధికారులు. దిగువన ఘనపురం ప్రాజెక్ట్ మంజీరా జలాలతో జలకలను సంతరించుకుంది. వికారాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తాండూరులో వాగులు పొంగి పొర్లుతున్నాయి. యాలాల మండలంలో కాగ్నా నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. తాండూరు, రాస్నం, ముద్దాయిపేట గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. శివసాగర్ ప్రాజెక్టుపై వరద నీరు ప్రవహిస్తోంది. జుంటుపల్లి ప్రాజెక్టు నిండుకుండలా మారింది. తాండూరు మండలంలో బెల్కటూరు వాగు పొంగి పొర్లుతోంది. సంగెం కాలనీకి రాకపోకలు నిలిచిపోయాయి. వనపర్తి జిల్లా మదనాపూర్ మండలంలోని సరళాసాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద వస్తోంది. ఏడు ఆటోమేటిక్ సైఫన్లు తెరుచుకున్నాయి. మదనాపూర్ సమీపంలో కాజ్వేపై వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. కొత్తకోట, ఆత్మకూరు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. పాలమూరు జిల్లాలో వర్షాలతో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. నలభై నాలుగు జాతీయ రహదారి సమీపంలోని కోమటికుంట చెరువు కట్ట తెగి నీరంతా హైవేపైకి చేరుతోంది. దాంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.